శ్వాస మీద ధ్యాస. మనిషి ప్రపంచాన్ని జయించాలనుకుంటున్నాడు. కాని తనకు తాను జయించలేకపోతున్నాడు. మనిషి ఇతరులను బాగుచేయాలనుకుంటున్నాడు. కాని తనను తాను బాగుచేసుకోలేని వెర్రిబాగులవాడవుతున్నాడు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. మనిషి ప్రక్కింటివాడికన్నా గొప్పవాడు కావాలనుకుంటున్నాడు, వస్తువాహనాదులతో, అంబరభూషణాదులతో. కాని ఓ వివేకానందుడికన్నా, ఓ రమణమహర్షి కన్నా నేనెందుకు గొప్పవాడిని కాకూడదు అని ఎవ్వరూ అనుకోవట్లేదు. మనిషి ధనవంతుడు కాగోరుతున్నాడు. కాని జ్ఞానవంతుడుగా కావడానికి ఆలోచనే చేయడం లేదు. ఇక ఇలాంటి మనిషికి మనం తిలోదకాలిద్దాం. క్రొత్త మనుష్యులను తయారు చేద్దాం. క్రొత్త దివ్య జీవితాలకు అంకురార్పణ గావించుదాం. మనిషి ఇప్పుడు తనలోని దోషాలను దూరం చేసుకోవాలి. ప్రతి మనిషి ఓ వివేకానందుడుగా, ఓ రమణమహర్షిగా అయితీరాలి. వారికన్నా ఇంకా గొప్పగా, చాలా గొప్పగా కావాలి. జ్ఞానాన్నే పైలోకాలకు తీసుకువెళతాం కనుక, ధనాన్నంతా ఇక్కడే వదిలిపెడతాం కనుక ప్రతి మనిషి జ్ఞానవంతుడుగా కావడానికి నిశ్చయించుకోవాలి. ఇదంతా సాధించాలంటే ఉన్నది ఒక్కటే మార్గం, అదే ధ్యాన మార్గం. అంటే శ్వాసమీద ధ్యాస, అంటే ఆనాపానసతి. ప్రతి మనిషి ప్రతిరోజూ తనకు ఉన్న ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక గంట శ్వాసమీద ధ్యాస ఉంచాలి. శ్వాస అంటే హంస. శ్వాసమీద ధ్యాస అంటే హంసాభ్యాసం చెయ్యడం, హంస విన్యాసాల్ని గమనించడం, హంసధ్వనిని వినడం, హంసామృతాన్ని గ్రోలడం, హంసతూలికా తల్పం మీద సుఖనిద్రపోవడం, హంసగమనం చెయ్యడం. బ్రహ్మర్షి పత్రీజీ.